కిష్మిష్ అనే ఈ కథను రాసింది రష్యన్ రచయిత్రి టెఫీ. రష్యన్ నుంచి ఆంగ్లంలోకి అనువదించింది సుప్రసిద్ధ అనువాదకులు రాబర్ట్ చాండ్లర్. ఈ కథను టెఫీ తాను 8 ఏళ్ల పాపగా ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటన ఆధారంగా రాసింది. కాథొలిక్ చర్చి సాంప్రదాయం ప్రకారం ఈస్టర్ పండుగ వచ్చే ముందు 40 రోజుల్ని లెంట్ మాసం పేరుతో పిలుస్తారు. ఈ సందర్భంగా చర్చిలో ఉత్సవాలు జరుగుతాయి. వ్రతం పాటించాలనుకునే వాళ్ళు ఉపవాసం చేస్తూ ప్రార్థనలు చేస్తారు. ఇళ్లల్లో ప్రత్యేకమైన వంటలు చేస్తారు. ఇప్పుడు కథలోకి వెళదాం. అస్పష్టంగా దూరాన్నించి ఠంగుమనే శబ్దానికి బాకా ఊదిన శబ్దానికి మధ్యస్థంగా వినిపిస్తోన్న చర్చి గంట. గంట కొట్టే మనిషి ప్రత్యేకమైన లయలో మోగించడం వల్ల గంటల శబ్దం కలగలిసి మూలుగులాగా ధ్వనిస్తోంది. మంచం మించి చూస్తున్న పాపకు తెరిచున్న తలుపులో నుంచి మసక చీకట్లో ఏదో రాచుకుంటున్న శబ్దంతో గుట్టుగా ఒక ఆకారం అటు ఇటు నెమ్మదిగా తిరగడం కనబడుతోంది. ఇప్పుడు సరిగా కనబడింది అది. క్రమేపీ బూడిద రంగు మచ్చలా మారి చుట్టూ ఉన్న చీకట్లో కలిసిపోయింది. రాచుకుంటున్న శబ్దం ఆగిపోయింది. దగ్గరలో చెక్కనేల కిర్రుమన్న శబ్దం, దూరాన మళ్ళీ అదే శబ్దం. అంతా నిశ్శబ్దం. ఆ ఆకారం న్యాన్య అని అర్థమైంది పాపకి. న్యాన్య వ్రతంలో ఉంది. చర్చిలో వేకుజాము ప్రార్థన చేయడానికి బయలుదేరినట్టుంది. ఇప్పుడిక పాపను భయం చుట్టుముట్టేసింది. మంచం మీద పడుకుని వినపడి వినపడినట్టు ఊపిరి తీసుకుంటూ ఉన్న పాప చిన్న బంతిలా తనలోకి తాను ముడుచుకుపోయింది. ఆమె వింటోంది, గమనిస్తోంది, వింటోంది, గమనిస్తోంది. దూరాన్నించి వస్తోన్న గంటల శబ్దం ఏదో రానున్న ఉత్పాతాన్ని సూచిస్తోంది. ఆ చిన్న పాప ఒంటరిదైపోయింది. కాపాడేవాళ్ళెవరూ లేరు. పిలిస్తే పలికేవాడే లేడు. ఇప్పుడెలా? ఈ పాటికి రాత్రి ముగిసిపోయి ఉంటుంది. కోళ్ళు తమ కూతలతో సంధ్యకు స్వాగతం పలికుంటాయి. దయ్యాలు వాటి స్వస్థలాలకు తిరిగి వెళ్ళిపోయింటాయి. అసలవి శ్మశానాల్లో, బురదగుంటల్లో, ఒంటరి సమాధుల మీదుంచిన కర్రసిలువల కింద, అడవుల చివరి నుండే నిర్మానుష్యమైన రోడ్ల కూడళ్ళలో కదా ఉంటాయి. వాటిలో ఒక్కటి కూడా ఈ సమయంలో మనుషుల జోలికి రావు. ప్రస్తుతం దేవుడి ఉత్సవాలు జరుగుతున్నాయి. క్రైస్తవులందరి కోసం ప్రార్థనలు చేస్తున్నారు చర్చిలో. ఇంకెందుకు భయం?
కానీ 8 ఏళ్ల పసిహృదయం ఈ తర్కాన్ని ఎలా నమ్ముతుంది? నిశ్శబ్దంగా ఏడుస్తూ వణుకుతూ తనలో తాను ముడుచుకుపోతుంది. 8 ఏళ్ల పసిహృదయం ఇది గంట చప్పుడని నమ్మదు. పొద్దున పూటైతే సరే నమ్ముతుంది. కానీ ఇప్పుడు ఒంటరిగా ఉండి కాపాడేవారే లేక తీవ్రమైన బాధలో ఉన్న ఆమెకి ఆ గంట మోగించేది అందరినీ చర్చికి పిలవడానికని తెలీదు. ఈ శబ్దం దేన్ని సూచించడం లేదో ఎవరికి తెలుసు? వినడానికే వణుకు పుట్టిస్తోంది. ఏడుపు భయం కలగలిపి శబ్దంలోకి అనువదిస్తే ఇలాగే వినపడుతుంది ఈ గంటలాగా. ఏడుపు భయం కలిపేసి రంగులోకి అనువదిస్తే ఈ రకమైన అస్పష్టమైన మసకబూడిద రంగు తయారవుతుంది. ఈ నడిరాత్రి చేదు అనుభవం ఈ చిన్ని జీవితో ఎన్నో ఏళ్ళు జీవితం అంతా ప్రయాణిస్తుంది. ఈ జీవి చెప్పలేని భయాందోళనలతో ప్రతి అర్ధరాత్రి లేచి కూర్చుంటూనే ఉంటుంది. డాక్టర్లు నిద్రమాత్రలు ఇస్తారు. సాయంకాలపు నడక అలవాటు చేసుకోమంటారు. లేదంటే పొగ తాగడం మానేయమంటారు. వేడిగా లేని గదిలో పడుకోమనో, కిటికీలు తెరిచి ఉంచాలనో, పొట్ట మీద వేడినీళ్ళ కాపడం పెట్టుకోమనో ఎన్నో రకాలుగా చెప్పి చూస్తారు. కానీ ఏది కూడా ఆమె హృదయాన్ని ముద్రించుకున్న ఆ నడిరాత్రి నైరాశ్యపు గుర్తును చెరిపివేయలేదు. ఈ పాప ముద్దు పేరు కిష్మిష్. కాకాసస్ ప్రాంతంలో పండే చిన్న సైజు ద్రాక్ష పేరది. ఈ పేరే ఎందుకంటే ఆమె చిన్ని ముక్కు, చిట్టి చేతులు ఉండే బుజ్జి పాప కాబట్టి. అసలెవరూ పట్టించుకొని అల్పజీవి. 13 ఏళ్ల వయసులో ఆమె అకస్మాత్తుగా బారుగా పెరిగిపోయింది. కాళ్ళు పొడవుగా సాగిపోయి అందరూ ఆమెకసలు కిష్మిష్ అనే పేరున్న విషయమే మర్చిపోయారు. కానీ చిన్నప్పుడు ఈ దిక్కుమాలిన పేరు ఆమెను చాలా ఇబ్బంది పెట్టేది. 8 ఏళ్ల కిష్మిష్కు స్వాభిమానం ఎక్కువ. ఏదో ఒక రకంగా తాను ప్రత్యేకమనే నిరూపించుకోవాలనే తపన. అన్నిటికంటే మించి ఏదైనా భారీగా అసాధారణంగా సాధించేయాలనే కోరిక. మంచి వస్తాదని పేరు తెచ్చుకోవాలనుకోండి, గుర్రపు డెక్కను ఒట్టి చేతులతో వంచేయడమో, లేదంటే పరుగులు తీస్తున్న జట్కాకు ఎదురెళ్ళి నిలువరించడమో చేయాలి. ఆమెకెందుకో బందిపోటు అయిపోవడం అన్న ఆలోచన బాగా నచ్చింది. లేకపోతే దీనికన్నా మంచి పని ఒక జడ్జిగా మారిపోవడం. జడ్జి బందిపోటు కంటే బలవంతుడు. ఎందుకంటే ఎప్పుడూ ఆయందే చివరి మాట. కత్తిరించిన పీచు జుట్టు కొసలను నెమ్మదిగా తన వేళ్లతో రింగులు రింగులుగా చుడుతున్న ఈ బక్కపిల్ల వైపు చూస్తూ అసలు పెద్దవాళ్ళు ఎవరైనా ఊహించగలరా? వాళ్ళల్లో ఎవరైనా సరే ఊహించగలరా? బలం పెంచేసుకోవడానికి ఆమె మెదడు ఎలాంటి ఎలాంటి బీభత్సమైన కలలు దాచుకుని ఉడికిపోతుందో. మరో విషయం, ఇంకో కల కూడా వచ్చింది. భయానకమైన పిశాచిలా మారినట్టు. ఏదో మూలగూర్చునే ముసలి పిశాచం కాదు, నిజంగా మనుషుల్ని వణికించే తరహా.
కిష్మిష్ వెళ్ళి అద్దం ముందు నిల్చుని మెల్లకన్ను పెట్టి అటోవేలు ఇటోవేలుతో బుగ్గల్ని సాగదీసి నాలికను ఒక పక్కకి తోస్తుంది. కానీ ముందుగా తన మొహం చూడ్డానికి భయపడుతూ వెనక నిల్చున్న అనామక పెద్ద మనిషి పాత్ర ధరించి గంభీరమైన గొంతుతో, నాతో కలిసి నృత్యం చేయండి మేడం, జన్మ ధన్యమవుతుంది అంటూ తల వంచి మాట్లాడుతున్నట్టు నటిస్తుంది. కిష్మిష్ సమాధానంగా ఆ వింత మొహం పెట్టుకుని గిర్రున వెనక్కి అతని వైపు తిరిగి, అలాగే, కానీ నా బుగ్గ మీద ముందు నువ్వు ముద్దు పెట్టాలి అంటుంది. ఆ పెద్ద మనిషి ఒక్కసారిగా భయంతో వణుకుతూ పారిపోతాడు. హా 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 అని అట్టహాసం చేసి, భయపడిపోయావు కదా అంటూ కిష్మిష్ అతని వెనకబడి కేకలు పెడుతుంది. కిష్మిష్ పుస్తకాలు ముందేసి కూర్చుంది. ముందుగా బైబిలు, తర్వాత కాపీ రైటింగు. ఏ పని చేసినా దైవ ప్రార్థనతోనే మొదలు పెట్టాలని నేర్చుకుంది. ఈ పద్ధతి ఆమెకు బాగా నచ్చింది. కానీ మిగతా వాటితో పాటు ఇంకా బందిపోటుగా మారాలా లేదా అని ఆలోచిస్తూనే ఉంది కదా. ఆ విషయం గుర్తుకొచ్చి ఒక ప్రమాద ఘంటిక మోగింది. బందిపోట్ల సంగతి ఏమిటి అని అడిగింది అందరినీ. బందిపోటుతనానికి బయలుదేరేటప్పుడు కూడా తప్పనిసరిగా ప్రార్థన చేయాలా? ఎవ్వరూ దానికి సరైన సమాధానం ఇవ్వలేదు. అందరూ ఒకటే మాట అన్నారు, వెర్రిదానిలా మాట్లాడకు. కిష్మిష్కు అర్థం కాలేదు. దీని అర్థం బందిపోట్లకు ప్రార్థన చేసే అవసరం లేదనా? ఖచ్చితంగా చేయాలనా? లేకపోతే అంత స్పష్టంగా తెలిసిన విషయం కాబట్టి అడగడమే మూర్ఖత్వమనా? కిష్మిష్ ఇంకొంచెం పెద్దయి మొదటిసారిగా చర్చిలో కన్ఫెషన్కు సిద్ధమవుతున్నప్పుడు ఆమె ఒక బలీయమైన ఆధ్యాత్మిక సంఘర్షణకు గురైంది. ఇప్పుడు ఆ పాత రోజుల్లో బలం పెంచుకోవడానికనే కళ్ళన్నీ ఏటో పోయాయి. ఈ ఏడు ఎంపిక కాబడ్డ పాట ప్రభూ ప్రార్థన గైకొనుమా అంటూ ముగ్గురు కుర్రాళ్ళు పూజాపీఠం పక్కన నిలబడి దివ్యమైన కంఠాలతో ఆలపిస్తూ చాలా శ్రావ్యంగా పాడుతున్నారు. వింటుంటే హృదయం మరింతగా వినమ్రంగా మృదువుగా మారిపోతుంది. ఆ దివ్యగానం హృదయాన్ని తేలిక చేసి స్వచ్ఛమైన శోధనతో నింపిన పవిత్రాత్మగా మార్చి శబ్దాల్లో సాంబ్రాణి పొగల్లో నుంచి పైనున్న గుమ్మటం దాకా తీసుకెడుతూ పరిశుద్ధాత్మ యొక్క శ్వేతకపోతం రెక్కలు విప్పుకుని పయనించే ఆ పరలోకపు టంచు వద్దకు ఎగిసి వెళ్లాలనే కోరిక పుట్టిస్తున్నది. ఇక్కడ బందిపోటుకు తావులేదు. జడ్జికి కూడా సరైన స్థలం కాదు, వస్తాదుకు కూడా.
పిశాచం విషయానికి వస్తే ద్వారం బయట తన భీకరమైన మొహాన్ని చేతులతో కప్పుకొని నిలబడి ఉంటుంది. అసలు చర్చ్ అంటేనే భయపడే వాళ్ళుండే స్థలం కాదు. ఓహ్, ఆమె దైవదూతగా మారగలిగితే ఎంత గొప్పగా ఉంటుందది. ఎంతో దివ్యం, మధురం, సుందరం. దైవదూతది అందరికంటే అన్నిటికంటే పై స్థాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే టీచర్ కంటే, హెడ్ మిస్ట్రెస్ కంటే, ఇంకా గవర్నర్ కంటే కూడా. అయితే దైవదూతగా మారేదెలా? దానికి ఆమె అద్భుతాలు సృష్టించాలి. కానీ కిష్మిష్కు ఎలా సృష్టించాలి అన్న అవగాహన అస్సలు లేదు. అసలు అద్భుతాలతో కాదు కదా మొదలు పెట్టాల్సింది. ముందుగా దైవదూత లాంటి జీవితం గడపాలి. శాంతం, దయ, చేతికి దొరికిందల్లా పేదవాళ్లకు దానాలు చేసేయడం, ఉపవాసం, నిష్ఠ ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. అసలు పేదవాళ్ళకి అన్నీ ఇచ్చేయడం ఎలా? ఆమెకు తేలికపాటి కోటు ఒకటి ఉంది, ముందర అది ఇచ్చేయాలి. అమ్మో, అమ్మకెంత కోపం వస్తుంది, నానా యాగి చేస్తుంది, ఆలోచించడానికే భయమేసేంత. మరి అమ్మకు కోపం తెప్పించడం మటుకు ఎప్పుడూ ఎవ్వరినీ దైవదూతలు ఏమాత్రం ఇబ్బంది పెట్టడం, కోపం తెప్పించడం చేయకూడదు. కోటు ఎవరికైనా పేదవాళ్ళకి ఇచ్చేసి పోయిందని అమ్మకి చెప్పేస్తే, మరి దైవదూతలు అబద్ధాలు చెప్పకూడదు కదా. బందిపోటు జీవితమే తేలిక. ఒక బందిపోటైతే కావాల్సిన అబద్ధాలు చెప్పచ్చు, కానీ నవ్వడం మటుకు ఓ వంకర నవ్వు ఒకటి నవ్వాలి. మరి ఎలా ఈ దైవదూతలంతా దైవదూతలుగా తయారయ్యారు? మామూలుగానే మారుంటారు అనిపిస్తుంది. పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళెవరి వయసు 16 కంటే తక్కువ ఉండి ఉండదు. అసలు చాలామంది అయితే మరీ పెద్దవాళ్ళు. వాళ్ళెవ్వరికీ అమ్మ మాట వినాల్సిన అవసరమే లేదు. దగ్గరున్నవన్నీ వాళ్ళు చులాగ్గా ఎవరికైనా ఇచ్చేయచ్చు. అసలు దీంతో కాదు మొదలు పెట్టాల్సింది. ఇవన్నీ ఆఖరి నిమిషం దాకా ఉంచుకోవాల్సినవి. మొదట ఆమె ప్రశాంతంగా ఉండడం, వినమ్రంగా ఉండడం ఇవి చేయాలి. ఇంకా నియంత్రణతో ఉండడం కూడా. కేవలం నల్ల రొట్టె, అది కూడా ఉప్పుతో మాత్రమే తినాలి. నీళ్లు నేరుగా కొళాయిలోంచి తాగాలి. కానీ ఇక్కడే ఉంది సమస్య అంతా. వంట మనిషి ఆమె మీద చాడీలు చెప్పచ్చు. ఆవిడ వెళ్ళి అమ్మకు కిష్మిష్ అలాంటి నీళ్లు తాగుతోందని చెప్పేస్తోంది. నగరం అంతా విషజ్వరాలున్నాయి. అసలు అమ్మ కొళాయి నీళ్లు తాగడానికే ఒప్పుకోదు. కానీ అమ్మకు కిష్మిష్ దైవదూత అయిపోయిందని తెలిస్తే మటుకు దారిలో అడ్డాలు పెట్టడం మానేస్తుంది. అసలు దైవదూత అయిపోవడం అనేది ఎంత అద్భుతమైన విషయం. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆమెకు తెలిసిన వాళ్ళంతా ఆశ్చర్యపోతారు.
కిష్మిష్ తలెనకాల కాంతిపుంజం ఎలా వచ్చింది? అదేంటి నీకు తెలీదా? ఆమె దైవదూతగా మారి చాలా కాలం అయింది. ఏసయ్యా, ఏమిటిది? నేను నమ్మను. అదిగో కిష్మిష్ ఇటు వస్తుంది, నువ్వే చూసుకో. మరి తనేమో నల్ల రొట్టెతో ఉప్పు నంచుకొని తింటూ ప్రశాంతంగా నవ్వుతుంది. వాళ్ళమ్మను కలవడానికి ఇంటికొచ్చిన అతిథులందరూ అసూయపడతారు. వాళ్ళలో ఒక్కరికి దైవదూతలైన పిల్లలు లేరు. నీకు నిజంగా తెలుసా ఆ అమ్మాయి నటించడం లేదని? మూర్ఖుల్లారా, ఆ కాంతిపుంజం కనబడడం లేదు. కాంతిపుంజం ఎంత తొందరగా కనబడడం మొదలవుతుందోనని ఆలోచించింది. బహుశా కొన్ని నెలలు. ఆకులు రాలే కాలానికల్లా పూర్తిగా ప్రత్యక్షమవుతుంది. ప్రభు, ఎంత అద్భుతంగా ఉంది ఇదంతా. మరుసటి సంవత్సరం ఆమె కన్ఫెషన్కి వెళ్ళినప్పుడు ఫాదర్ తీవ్రమైన స్వరంతో అడుగుతాడు, నువ్వేం పాపాలు చేశావు? నువ్వు తప్పనిసరిగా పశ్చాత్తాపం చెందాలి. అప్పుడు ఆమె సమాధానం ఇస్తుంది, అసలే పాపాలు చేయలేదు, నేను దైవదూతని. కాదు కాదు అంటూ ఆయన ఆశ్చర్యం ప్రకటిస్తాడు. కానే కాదు, అమ్మని అడగండి, ఆమె స్నేహితులను అడగండి, అందరికీ ఈ విషయం తెలుసు. ఫాదరు ఆమెను మళ్ళీ ప్రశ్నిస్తాడు, ఇక్కడ ఏమైనా చిన్న బుజ్జి పాపం జరిగిందేమోనని. ఆమె మటుకు మళ్ళీ అదే సమాధానం ఇస్తుంది, లేదు, ఒక్కటంటే ఒక్క పాపము చేయలేదు, కావాల్సినంతసేపు వెళ్ళి ఎత్తుక్కోండి. ఆమెకు ఇంకో అనుమానం కూడా వచ్చింది, దైవదూతగా మారిన తర్వాత కూడా హోంవర్క్ చేయాల్సి ఉంటుందా అని. అదే చేయాల్సి వస్తే కొంచెం ఇబ్బందే, ఎందుకంటే దైవదూతలు బద్ధకంగా ఉండడానికి వీల్లేదు, అలానే అవిధేయత కూడా ఉండకూడదు. ఆమెకు చదువుకోమని చెప్తే వాళ్ళు చెప్పినట్టే చేయాలి. అసలు ఆమె వెంటనే అద్భుతాలు సృష్టించడం నేర్చుకునేస్తే ఒక్క అద్భుతం దెబ్బతో టీచర్ భయపడిపోతుంది, మోకాళ్ల మీద నిల్చుని బతిమలాడుతుంది, మళ్ళీ ఇంకా హోంవర్క్ ఊసే ఎత్తదు. తర్వాత ఆమె తన మొహాన్ని గుర్తుకు తెచ్చుకుంది. అద్దం ముందుకెళ్ళి బుగ్గలు లోపలికి గుంజి ముక్కుపుటాలు పెద్దవి చేసి కళ్ళు గిర్రున ఆకాశం వైపు తిప్పింది. కిష్మిష్కు తన మొహం తీరు నచ్చింది. నిజంగా దైవదూత మొహం. కొంచెం కక్కొచ్చేట్టుంది కానీ పూర్తిగా దైవస్వరూపమే. ఇంకెవ్వరికీ అలాంటి మొహం లాంటిది లేనే లేదు. ఇప్పుడు వంటింట్లోకి పోయి ఓ ముక్క నల్లరొట్టె. రోజు అల్పాహారం తయారు చేసేటప్పుడు కనబడేట్టే వంటావిడ చిరాగ్గా పరాగ్గా ఉంది. కిష్మిష్ రాక ఆమెకు కోరుకోకూడని ఒక ఆశ్చర్యకర పరిణామం. చిన్నరాణివారు వంటగదికి ఎందుకు వచ్చారు? అమ్మ చూసిందంటే వాతలు పెడుతుంది.
లెంటు మాసపు ప్రత్యేక వంటకాలు, మంచి నోరూరించే వాసనలు, చేపలు, ఎర్రగడ్డలు, కుక్కగొడుగులు, కిష్మిష్ ముక్కుపుటాలు తెలియకుండానే పెద్దవైనాయి. తిరుగు సమాధానం ఇద్దామనుకుంది. ఆ విషయం నీకు అనవసరం. వెంటనే గుర్తుకొచ్చింది తాను దైవదూతనని. నెమ్మదిగా సమాధానం ఇచ్చింది. వర్వరా, కొంచెం నల్ల రొట్టె ముక్కోటి ఇవ్వవా? కొంచెంసేపు ఆలోచించి బాగా పెద్ద ముక్క అని జత చేసింది. వర్వర రొట్టె తుంచిచ్చింది. కొంచెం దాని మీద ఉప్పు జల్లిస్తావా అని పొడిగించింది కిష్మిష్, స్వర్గం వైపు చూస్తున్నట్టుగా మొహం పైకెత్తి చూస్తూ. ఆమె రొట్టెను మటుకు అక్కడికక్కడే తినాలి. తీసుకొని ఇంకెక్కడికి వెళ్ళినా అపార్థాలు ఎదురవుతాయి, ఇబ్బందికర పరిణామాలు కూడా. రొట్టె నిజంగా బాగుంది. కిష్మిష్ ఒక్క ముక్కే అడిగినందుకు నొచ్చుకుంది. కొళాయి దగ్గరికి జగ్గు తీసుకెళ్ళి కొంచెం నీళ్లు తాగింది. అప్పుడే పని మనిషి లోపలికొచ్చింది. అమ్మకి చెప్పేస్తాను అందామె ఏదో చూడకూడని దారుణం చూసినట్టుగా మొహం పెట్టి. నువ్వు కొళాయి నీళ్లు తాగుతున్నావని. ఇప్పుడే ఒక పెద్ద రొట్టె ముక్క తినింది ఉప్పుతో నంచుకొని. ఏమైంది ఇప్పుడు, ఎదిగే పిల్ల కదా అంది వంటావిడ. ఇంటిల్లపాదికి అల్పాహారం కోసం పిలుపులెళ్ళాయి. కిస్మిస్కి వెళ్ళడం ఇష్టం లేదు. వెళ్ళినా ఏమీ తినకూడదని నిశ్చయించుకుంది. తనక్కడికెళ్ళి ప్రశాంతంగా కూర్చుంటుంది. చేపల పులుసు మిగతా వంటలు గిన్నెల్లో పెట్టున్నాయి. తన పళ్ళెల్లో ఉన్న పదార్థాల వైపు చూస్తూ అక్కడే కూర్చుంది కిష్మిష్. నువ్వెందుకు తినడం లేదు? ఏ రూపు కోసం తాను అద్దం ముందు నుంచుని రోజూ సాధన చేస్తోందో అదే దైవదూత రూపు దాలుస్తూ ప్రశాంతమైన చిరునవ్వు సమాధానంగా ఇచ్చింది కిష్మిష్. భగవంతుడా, దీనికేం పట్టింది? ఆశ్చర్యం ప్రకటించింది దిగ్భ్రాంతి చెందిన అత్త ఆ మొహం చూసి. ఎందుకిదిలా మొహం భయంకరంగా పెడుతోంది? అదే కాదు, ఇప్పుడే నల్లరొట్టెలోంచి ఓ పెద్ద ముక్క తుంచుకుని తినేసింది అనింది ఆరిందా వంట మనిషి. ఇక్కడికి వచ్చే ముందరే గుక్కెడు కొళాయి నీళ్లతో పాటు. అసలు నీకు వంటింట్లోకి వెళ్ళి తినమని ఎవరు చెప్పారు? అమ్మ అరిచేసింది. కొళాయి నీళ్ళు ఎందుకు తాగావు? తన దైవదూత మొహం ఇంకా స్పష్టంగా కనిపించాలని కిష్మిష్ ఒక్కసారిగా కళ్ళు వంకరగా తిప్పి మెల్లకన్ను పెట్టి ముక్కుపుటాలు పెద్దవి చేసింది. దీనికేదో పట్టింది, కిష్మిష్ నన్ను ఎక్కిరిస్తోంది కీచు గొంతుతో ఒక ఏడుపేడ్చింది అత్త. రాక్షసి, ముందిక్కడి నుంచి పోవే, మూలగదిలోకెళ్ళి అక్కడే ఉండు ఈరోజంతా అమ్మ ఉద్రేకంతో కేకేసింది. ఎంత తొందరగా దీన్ని బోర్డింగ్ స్కూల్లో వేస్తే అంత మంచిది అంది అత్త ఇంకా బెక్కుతూ. ఓహ్, నా నరాలు నరాలు సడిలిపోతున్నాయి, నా నరాలు అంటూ కేకలు పెడుతూ.
పాపం కిష్మిష్ అలా పాపిగానే మిగిలిపోయింది.